ప్రపంచానికి తెలంగాణ దిక్సూచి కావాలి, అందుకు మీ సంపూర్ణ సహకారం కావాలి అంటూ రాష్ట్ర అవతరణ వేడుకల్లో సీఎం రేవంత్ రెడ్డి వేదిక మీద ప్రసంగించారు. తెలంగాణ ప్రదాత మనకు మాతృ సమానులైనటువంటి సోనియా గాంధీని రాష్ట్ర అవతరణ వేడుకలకు ప్రత్యేక అతిథిగా ఆహ్వానించినట్టుగా రేవంత్ రెడ్డి వేదిక మీద ప్రసంగించారు. అయితే తెలంగాణ రాష్ట్ర అవతరణ వేడుకలు సికింద్రాబాద్లోని పెరేడ్ గ్రౌండ్లో చాలా ఘనంగా జరిగాయి. అయితే కొంతమంది విమర్శించినటువంటి మేరకు దానికి సమాధానం కూడా ఆయన వేదిక మీద నుంచే ఇచ్చారు. బిడ్డ ఇంట్లో శుభకార్యానికి తల్లికి ఏ హోదా కావాలి అని ప్రశ్నించారు. తల్లిని ఆహ్వానించడానికి బిడ్డకు ఒక పర్మిషన్ అవసరమని ఈ సందర్భంగా కూడా నిలదీశారు. ఇక తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా పెరేడ్ గ్రౌండ్లో నిర్వహించినటువంటి వేడుకలో సీఎం రేవంత్ రెడ్డి చాలా ఘాటుగా, చాలా క్లియర్గా మాట్లాడినటువంటి మాటలు. ఇక తెలంగాణ చరిత్ర ఉన్నంత వరకు సోనియాను ఈ సమాజం తల్లిగా గుర్తించి గౌరవిస్తుందని ఆయన తెలిపారు. ఇక ఈ గడ్డతో ఆ తల్లి బంధం రాజకీయాలకు అతీతమని స్పష్టం చేశారు కూడా. ఇక తెలంగాణ అస్తిత్వానికి, ఆత్మగౌరవానికి పట్టాభిషేకం జరిగి దశాబ్ద కాలం పూర్తయిందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పుకొచ్చారు. రాష్ట్ర సాధన కోసం ప్రాణాలు అర్పించిన అమరులకందరికీ ఆయన నివాళులు అర్పించారు. ఇకపోతే ప్రజాపాలనలో స్వేచ్ఛ పునరుద్ధరణకు మొదటి ప్రాధాన్యత ఇవ్వబోతున్నట్టుగా ఆయన చెప్పారు. ఇక తాను రాజకీయాల విమర్శల జోలికి పోను, కానీ చరిత్రను సమీక్షించినప్పుడే భవిష్యత్తు పునాదులు పెనవేసుకోగలమని ఆయన అన్నారు. ఇక పదేండ్ల బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ వందేళ్ల విధ్వంసానికి గురైందని సభ పక్షంలో అక్కడ వేదిక మీద నుంచి చాలా కరకండిగా చెప్పుకొచ్చారు. తెలంగాణ వచ్చి పదేళ్ళైనా ఇప్పటికీ మనకు రాష్ట్ర గీతం లేదన్నారు. సహజ కవి అందెశ్రీ రచించిన జయ జయ హే తెలంగాణ గీతాన్ని రాష్ట్ర అధికారిక గీతంగా సగర్వంగా ప్రకటిస్తున్నట్టుగా వేదిక మీద ఆయన తెలిపారు. ఇక అలా ఇది అలాగుంటే జాతి చరిత్ర మొత్తం నిక్షిప్తమై ఉండేదని చిత్రంలో మాత్రమే మొ ఇక జాతి చరిత్ర మొత్తం నిక్షిప్తమై ఉండేది చిహ్నంలో మాత్రమేనని చెప్పారు. తెలంగాణ అంటే ధిక్కారం, పోరాటం అని పేర్కొన్నారు. ఇక రాష్ట్ర అధికారిక చిహ్నంలో అది ప్రతిబింబించాలని చెప్పి ఆయన యొక్క మనసులోని మాట చెప్పారు. ఇక ఆ దిశగా ప్రజాప్రభుత్వం నూతన చిహ్నాన్ని రూపొందించే పనిలో ఉందని, అందులో అవసరమైన మేరకు అధికారులందరి సలహాలు సూచనలను తీసుకొని దాన్ని ఇంకా తల్లి యొక్క తెలంగాణ తల్లి యొక్క ప్రతిరూపం సిద్ధం అవుతుందని, చిహ్నం కూడాను అనేక తర్జన భర్జనల అనంతరం ఒక తుది రూపానికి రాబోతున్నట్టుగా ఆయన ఈ సందర్భంగా అక్కడ విన్నవించినటువంటి మాట.
ఇక ఇదే సమయంలో పరేడ్ గ్రౌండ్లో కవి అందెశ్రీ రచించినటువంటి రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ పాటను జాతికి అంకితం చేసినప్పుడు ఆ సమయంలో స్టేజ్ మీద ఉన్నటువంటి అందెశ్రీ కన్నీరు పెట్టుకున్నారు. జై తెలంగాణ అంటూ భావోద్వేగానికి గురయ్యారు. అందెశ్రీకి తగిన గుర్తింపు దక్కిందని అందుకు ఆయన భావోద్వేగానికి గురైనటువంటి అక్కడ ఉన్నటువంటి పరువులు అభిప్రాయపడ్డారు.